హాయ్ అండి, ఇవాళ వీడియో ఏంటంటే Mysore Palace గురించి. మన దేశంలో చాలా ప్లేసెస్లు ఉన్నాయి, కానీ ఎక్కువ మంది చూసేది Mysore Palace. మీలో చాలామంది Mysore Palace బయటనే చూస్తుంటారు, నేను లోపల కూడా చూపిస్తాను. ఈ Mysore Palace గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ Mysore Palace 1912లో నిర్మించారు. దీనిని కట్టడానికి 15 సంవత్సరాలు అయితే టైం పట్టింది. అయితే మైసూర్ ప్యాలెస్లో అనేక చారిత్రక ప్రదేశాలను, పాతకాలం నాటి వస్తువులు ఉంటాయి. ఈ Mysore Palace గురించి తెలుసుకోవడానికి దేశ నలుమూలల నుంచి ప్రతిరోజు వేలాది మంది అయితే పర్యాటకులు వస్తుంటారు. ఆ వేలాది సంఖ్యలో నేను కూడా ఒకదాన్ని. ఈ ప్లేస్ ఉండే ఏరియా మొత్తం 72 ఎకరాల్లో ఉంది. బిల్డింగ్ వచ్చేసి 4 ఎకరాల్లో ఉంది. ఇండియాలో ఉన్న అన్ని ప్లేసెస్లో ఇది ఒక బెస్ట్ ప్లేస్ అని చెప్పచ్చు. ఇది వచ్చేసి ప్యాలెస్ బయట ఇక్కడ కనిపిస్తుంది కదా, దీనిలో నుండి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి టికెట్ కౌంటర్, మనకైతే 120 రూపీస్, ఫారినర్స్కి వచ్చేసి 1000 రూపీస్. మనం టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళగానే ఇలా విశాలమైన ప్లేస్ అయితే ఉంటుంది. మనకు కనిపిస్తుంది కదా, ఇదేనండి Mysore Palace. ఇది వచ్చేసి ఫ్రంట్ వ్యూ, చూడ్డానికి భలే ఉంది కదా. ఈ ప్యాలెస్లో మైసూర్ రాజా ఫ్యామిలీ కూడా ఉంటున్నారంట. అందువల్ల ప్యాలెస్ మొత్తం చూడలేము మనం, ఒక 25% అయితే చూస్తున్నాం. మిగతా ప్యాలెస్లో మైసూర్ రాజా వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు. ఈ ప్యాలెస్ని ఇక్కడ వాళ్ళు దేవాలయంలా భావిస్తారు, అందుకని చెప్పులు అయితే లోపలికి వేసుకొని వెళ్ళకూడదు. ఇక్కడ కనిపిస్తున్నారు కదా అమ్మవారు, ఈమె మైసూర్ మహారాజు ఇంటి దేవత. పక్కనే ఇలా కొన్ని స్టాచ్యూస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి వీణ గణేష్ మండపం. పక్కనే కొన్ని దేవుని బొమ్మలు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి రాయల్ ఫ్యామిలీ వెడ్డింగ్ హాల్. ఇది 111 ఇయర్స్ బ్యాక్ అయితే నిర్మించారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈమెనే రాయల్ ఫ్యామిలీకి రాణి అంట.
ఈ ఫొటోస్ అన్నీ మైసూర్ మహారాజ్ ఫ్యామిలీ ఫొటోస్. ఇక్కడ మీకు కనిపిస్తున్నవన్నీ టేకు అండ్ సిల్వర్తో తయారు చేశారు. వీటినే ఇన్విటేషన్ బాక్సెస్ లేదా గిఫ్ట్ బాక్సెస్ కూడా అంటున్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఖాళీ ప్లేస్లో రాజుగారు కొన్ని పోటీలు అయితే పెడతారు అంట. ఇప్పుడు కనిపిస్తున్న రూమ్ వచ్చేసి రాయల్ లేడీస్ డ్రెస్సింగ్ రూమ్. ఇక్కడ లేడీస్ అంతా రెడీ అయ్యే వాళ్ళంట అప్పట్లో. ఈ చైర్స్ అయితే వెండితో ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి బంగారు రథం అండి. దసరా రోజున చాముండి అమ్మవారిని ఊరేగిస్తారంట. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆడియన్స్కి హాల్. 42 పిల్లర్స్ ఉంటాయి. చూడ్డానికి నాకైతే భలే అనిపించింది. నాకు ఇది చూడగానే సినిమా షూటింగ్ అయితే గుర్తొచ్చిందండి, అంత బాగుంది. ఇవి వచ్చేసి దసరా ఉత్సవాలలో పాల్గొనే ఏనుగులు అలంకరణకి ఉపయోగిస్తారు. ఇవి కూడా చూడడానికి భలే ఉన్నాయి కదా. నేనైతే చాలా ఎక్స్పెక్ట్ చేశాను ఈ Mysore Palace గురించి, సేమ్ అలానే అనిపించింది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇంకా బాగా అనిపించింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీలో ఎవరైనా Mysore వెళ్తే ఈ ప్లేస్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి. ఈ ప్లేస్ గురించి నేను తెలుసుకున్న విషయాలన్నీ అయితే మీతో షేర్ చేసుకున్నాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. 5 minutes.